ఓరోడిని మనం తీసుకొచ్చాం. అంతా బాగున్న సమయంలో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం నారా చంద్రబాబు గారు నాకు కూడా బాధాకరంగా ఉంది. ఆయన్ని మరొకసారి పునరాలోచించమని చెప్పి ఆయన ఖచ్చితంగా కోరుతున్నాను. అలానే నారా లోకేష్ గారు మొట్టమొదటి నుంచి కూడా నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా నాకు అండగా నిలిచారు. ఆయనను కూడా మళ్ళీ ఒకసారి నేను కోరుతున్నాను, మీరందరూ కూడా మరొకసారి పునరాలోచించండి. మా కార్యకర్తలు ఇవాళ మీరు అందరూ కూడా చెప్తూనే ఉంటారు ఎప్పుడు కూడా, నారా చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, 70 లక్షల మంది కార్యకర్తలున్న కుటుంబం తెలుగుదేశం పార్టీ, దాన్ని నేను గట్టిగా నమ్మాను. అలానే మన కార్యకర్తలు కూడా కుటుంబ సభ్యులాగానే నేను ట్రీట్ చేశాను కాబట్టి ఇవాళ అందరూ కూడా ఇవాళ నా కోసం ఇంతమంది ఉన్నారు. వీళ్ళందరి అభిప్రాయం మీరు తీసుకోండి, వీళ్ళందరూ మీ ప్రజల అభిప్రాయం తీసుకోండి, కార్యకర్తల అభిప్రాయం తీసుకోండి. ఏది బాగుంటే ఖచ్చితంగా ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటానని చెప్పి నారా చంద్రబాబు గారు చెప్తున్నారు. ఇవాళ ఇక్కడ వచ్చిన కార్యవర్గ సభ్యులను చూస్తేనే మీ అందరూ కూడా అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకి, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి, నారా లోకేష్ గారికి మరొకసారి నేను ఈ సభ ద్వారా మీ అందరూ కూడా కోరుతున్నాను, మరొకసారి మీ ఆలోచన మరొకసారి పునరాలోచించండి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించండి. ఖచ్చితంగా ఈ సీటుని గెలిచి ఈసారి కాదు, 2024 సంవత్సరాలే కాదు, రానున్న 20-25 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీ జెండా కోవూరు నియోజకవర్గంలో ఎగిరేటట్టు నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. విధి లేని పరిస్థితులు కలిగితే ఖచ్చితంగా కార్యకర్తల మనోభావం వాళ్ళు కాపాడుకునే పరిస్థితి కానీ నాకు వచ్చిన పరిస్థితి వస్తే మాత్రం ఖచ్చితంగా బరిలో నేను ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. మరొకసారి నారా చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు ఏదైతే మీరు డెసిషన్ తీసుకున్నారో ఆ డెసిషన్ని మరొకసారి పునరాలోచించాలి అని చెప్పి ఈ రోజున కొన్ని అనుకోని సంఘటనలు జరిగాయి. కారణాలు ఎవరు కూడా అర్థం కాని కారణాలు, మనందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నాం. 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. ఓడిపోవడం అనేది గెలుపోవటం అనేది సహజం. 2004 నుంచి 2019 దాకా 5 సార్లు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కంటెస్ట్ చేశారు. ఓడినా గెలిచినా మీ అందరితో పాటు కలిసి నడిచారు. మీ కష్ట సుఖాల్లో ఆయన భాగస్వామిగా ఉన్నారు. మీకు ఏ చిన్న అపాయం వచ్చినా నేనున్నానని చెప్పి నిలిచారు. ఉన్నారు, ఉంటారు కూడా, రానున్న రోజుల్లో కూడా ఉంటారు. ఈ ప్రాంతానికి ఏదైనా చేయాలి, కోవూరు నియోజకవర్గంగా బాధ్యత చెందారు. ఆ రోజు నుంచి కూడా మీ అందరి సహకారంతో ఎన్నో కార్యక్రమాలు చేశాం. నియోజకవర్గంలో మనకు తెలుసు ఎన్ని దోపిడీలు జరిగాయో. ఇసుక దోపిడీ, గ్రావెల్ దోపిడీ, ప్యాకెట్ క్లబ్లు రన్ చేస్తున్నారు. అలానే రైతులకి నీళ్ళు లేకుండా ఇబ్బంది పెడుతుంటే ప్రతి ఒక్క ఇబ్బందిలో నేను నా గలమెత్తి మీ అందరికీ అంటే ప్రజలకు అండగా నిలిచాను. మీ అందరి సహకారంతో ఆ కార్యక్రమాలన్నీ కూడా చేశాం. అలానే తెలుగుదేశం పార్టీ.